jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనము కలియుగంలో పుట్టడం అన్నటువంటిది చాలా అదృష్టం అండి. ఇదేమిటి ఈయన ఎలా అంటాడు అని అనుకుంటారా? మనము తెలుసో తెలియకో స్వామి నామాన్ని పలికితే దోషాలన్నీ హరించబడతాయి, ఇహంలో సౌఖ్యాలు ఏర్పడతాయి అనేటటువంటి విధంగా మనకు తెలుసు. ఇంకా అదనంగా వరప్రసాదంగా మనకు భగవద్గీతను స్వామి మనకి వరప్రసాదంగా అందించారు. స్వామి భగవద్గీతలో స్వయంగా ఇప్పుడు భగవద్గీత రూపంలో మనకి ఉండి తను బోధిస్తున్నారు. అర్జునుడిగా మనం వినడము, భావన చెంది విని మనం తరించడమే మన బాధ్యత. ఆ విధంగా చేసుకుంటే సకల దోషాలు పోతాయి. అట్లాగే పరమందు మోక్షానికి అర్హత పొందుతాము. భగవద్గీత మొదటి అధ్యాయంలో ఈరోజు 11వ శ్లోకాన్ని, దాని యొక్క భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వయవహి. దుర్యోధనుడు అంటారు గురు ద్రోణాచార్యునితో, సేనా వ్యూహ ద్వారములోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణను చేకూర్చాలి అని అంటారు దుర్యోధనుడు. jai srimannarayana.